నమస్కారం ఫ్రెండ్స్, ఇది ExamWire ఛానల్ నుంచి సంజీవ్ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీ ముందు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఒక సూపర్ ఇనిషియేటివ్ గురించి చెప్పబోతున్నాను. అది AP Sarpa Mitra volunteer system. Friends, మనం ఆంధ్రప్రదేశ్లో పాముకాటు సమస్య ఎంత పెద్దది అని తెలుసా? ప్రతి సంవత్సరం సుమారు 3,500 మంది పాముకాటుకు గురవుతున్నారు. వీళ్ళలో దాదాపు 350 మంది, అంటే 10% మంది ప్రాణాలే కోల్పోతున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఒక వినూత్న చర్య తీసుకుంటుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ Hanuman Project కింద సర్పమిత్ర వాలంటీర్స్ని క్రియేట్ చేస్తుంది. ఇది మనుషులు మరియు వన్యప్రాణుల మధ్య ఘర్షణలు తగ్గిస్తుంది, ప్రాణాలే కాపాడుతుంది మరియు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. రాబోయే 5 సంవత్సరాల్లో 30,000 మంది నిరుద్యోగ యువతకు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ప్రతి గ్రామానికి ఒకరిని సెలెక్ట్ చేసి వారిని సర్పమిత్రాగా తయారు చేస్తున్నారు. పాములని సురక్షితంగా పట్టుకోవటం, బాధితులకు తక్షణ సహాయం అందించటం, ఇలాంటి స్కిల్స్ నేర్పిస్తారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇది సమీక్షించి ఇంకా బలోపేతం చెయ్యాలి అని ఆదేశించారు. వాలంటీర్స్కి ప్రాపర్ ప్రోత్సాహకాలు ఇవ్వాలి అని చెప్పారు. ఇది యువతకు ఉపాధి మార్గమవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు ఇంప్రూవ్ అవుతాయి. సర్పమిత్రుల మెయిన్ లక్ష్యం రెండు వైపులా రక్షణ. వర్షాకాలాల్లో పాములు గ్రామాల్లో, పొలాల్లోకి వస్తే ప్రజలు భయంతో వాటిని చంపేస్తారు. కానీ ఈ వాలంటీర్స్ పాములని జాగ్రత్తగా బంధించి అటవీ ప్రాంతాల్లో విడిచిపెడతారు. అలా మనవులు, పాములు రెండూ రక్షణ. సేఫ్టీ కిట్స్ ఇవ్వడం, పాముకాటు జరిగినప్పుడే ప్రథమ చికిత్స అందించటం వల్ల ప్రాణాలే నిలబెడతారు. రాజ్యాల్లో ఏనుగులు దాడులు తర్వాత పాముకాట్లు రెండు పెద్ద సమస్య. ఈ ట్రైనింగ్తో స్థానిక యువత ఉపాధి పొందుతారు. గ్రామాల్లో తక్షణ వైద్య సహాయం అందుబాటులో వస్తుంది. మొదటి బ్యాచ్ ట్రైనింగ్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇది మనవ వన్యప్రాణుల సంఘర్షణలు తగ్గించే కొత్త మార్గం. క్విక్ స్టాట్స్ చూడండి. వార్షిక పాముకాటు బాధితులు సుమారు 3,500 మంది. మరణాలు దాదాపు 350 మంది, 10%. ట్రైనింగ్ పొందేవారు 30,000 మంది యువత 5 సంవత్సరాల్లో. ప్రధాన లక్ష్యాలు: ప్రజల రక్షణ, పాముల సంరక్షణ, తక్షణ ప్రథమ చికిత్స. ఈ వ్యవస్థ రాజ్యాల్లో వన్యప్రాణుల సంరక్షణకు బలమైన పునాది వేస్తుంది. ప్రజల భద్రతతో పాటు పర్యావరణ సమతుల్యత కాపాడుతుంది. ఇలాంటి చర్యలు మరిన్ని ప్రాంతాలకు విస్తరింపాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఎగ్జామ్ వైర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టండి అప్డేట్స్ కోసం. సర్పమిత్ర, ప్రాణాలే కాపాడే సూపర్ హీరోస్.